Hello friends, welcome to Bhadradri Ammai vlogs in Pune. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. మళ్ళీ ఒక కొత్త వంటకంతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదే kheema కర్రీని. kheema కర్రీ ఎలా చేయాలో చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా ముందుగా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా నేను నా స్టైల్లో kheema కర్రీని ఎలా చేశానో చూసేయండి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ కీమానైతే తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. సో కీమాలో ఉన్న వాటర్ అంతా కిందికి వెళ్ళిపోవాలని ఈ విధంగా జాలి జాలి ఉన్న దాంట్లోకి అయితే వేసుకున్నానండి నేను. ఈ విధంగా దాంట్లో వాటర్ ఏమైనా ఉంటే కింద పడిపోతాయి. దీనికి కావాల్సిన పదార్థాలు నేను త్రీ టమాటోస్, వన్ ఆనియన్ని, అదేవిధంగా ఒక ఫైవ్ మిర్చీస్ని తీసుకున్నాను. అదేవిధంగా దీనికి కావాల్సిన మసాలా లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క, అదేవిధంగా బిర్యానీ ఆకునైతే తీసుకున్నానండి. ఇక్కడ గ్యాస్ మీద ఒక మూగుడు పెట్టుకొని దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యూస్ చేశాను. ఇక్కడ మనకి కీమాకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగా పడుతుందండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దానిలోకి నేను ముందుగా చూపించిన మసాలానైతే యాడ్ చేశాను. తర్వాత మిర్చిని, ఆనియన్ని కూడా యాడ్ చేశానండి. కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుంటూ ఈ విధంగా అయితే యాడ్ చేశాను. మనకి నాన్ వెజ్లోకి ఆనియన్ ఎంత చక్కగా ఫ్రై అయితే అంత టేస్టీగా వస్తుందండి. సో ఆనియన్ అయితే లిటిల్ బిట్ అంటే లైట్గా గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. ఇక్కడ నేనైతే ఆనియన్ కూర లైట్గా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి పసుపును యాడ్ చేశాను. పసుపు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి నేనైతే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తంగా ఒకసారి అయితే కలుపుతున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిన తర్వాత దానిలోకి నేను రెండు రెమ్మల కరివేపాకునైతే తీసుకున్నాను. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్లో లేదు కరివేపాకు, ఇది మా చెట్టుకుంటే నేనైతే యూస్ చేశానండి. తర్వాత త్రీ టమాటోస్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. టమాటో పైన ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయి కదా అండి, సో దానిపైన కొద్దిగా సాల్ట్ వేసాను, టమాటాలు మగ్గిపోయాయండి. తర్వాత ఇక్కడ నేనైతే mutton మసాలాను, అదేవిధంగా ధనియాల పొడి, గరం మసాలాను అయితే మూడు మసాలాలను తీసుకొని కొద్ది కొద్దిగా అయితే తీసుకొని దీంట్లోకి అయితే టమాటాలు మగ్గిపోయిన తర్వాత యాడ్ చేశానండి. ఇక్కడ mutton మసాలా కొద్దిగా, అదేవిధంగా గరం మసాలా, తర్వాత ధనియాల మసాలాను అయితే యూజ్ చేశానండి. కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న కీమానైతే యాడ్ చేశానండి. ఈ విధంగా మనం ముందుగా అయితే kheema శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఈ విధంగా కీమాను యాడ్ చేసి మొత్తంగా ఒకసారి అయితే కలుపుతున్నానండి. ఆ టమాటో పేస్ట్ మొత్తం ఈ విధంగా దానికి పట్టే విధంగా మొత్తంగా ఒకసారి అయితే కలుపుతున్నానండి. ఈ విధంగా మొత్తంగా కీమానైతే నేను కలిపానండి. ఇక్కడ మనము లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కీమానైతే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపించేది ఏంటంటే కీమాలోని వాటర్ వస్తాయి కదా అండి, ఆ వాటర్తోనే kheema ఉడికిపోయి మనకు kheema కర్రీ రెడీ అయిపోతుందండి. అందుకని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే వాటర్ వస్తున్నాయి కదా అండి. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా దానిలో ఉన్న వాటర్తోనే మనకు kheema అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మనకు వాటర్ అనేవి దగ్గర పడిన తర్వాత kheema కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనకు kheema రెడీ అయిపోతుందండి. ఈ విధంగా వాటర్ కొద్దిగా పైకి వచ్చిన తర్వాత దానిలోకి నేను రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ కారం నాకు ఎక్కువగా కారం ఉండదు, అందుకని నేను రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. అదేవిధంగా రుచికి తగిన విధంగా సాల్ట్ని అయితే యాడ్ చేశానండి. ఇక్కడ మీరు కారం ఎంత తింటారో అంత యాడ్ చేసుకోండి. నేనైతే పిల్లలు ఉన్నారు, కొద్దిగా తక్కువ తింటామండి, అందుకని నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా కారం ఉప్పును యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మొత్తంగా ఒకసారి కలుపుకోవాలండి. ఇక్కడ మీరు చూసినట్లయితే వాటర్తోనే ఉడికిపోయింది, ఎక్కడ వాటర్ కనిపించవండి. ఈ విధంగా మొత్తం దగ్గర పడిన తర్వాత దానిలోకి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేశానండి. అంతేనండి, ఈజీగా మనకు kheema కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే kheema కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా నేను kheema కర్రీని ఎలా చేశానో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనేమైనా దానిలో వేయకపోతే ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Like, share, subscribe.